Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే టుడే మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎగ్ డ్రాప్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇలా 4 ఎగ్స్ తీసుకొని ఇలా బీట్ చేసుకోవాలి. ఇందులో రుచికి తగ్గ ఉప్పు, అలాగే కారం, కొంచెం పసుపు వేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఇప్పుడు చిన్న చిన్నగా ఒక చిన్న బన్ సైజులో ఆమ్లెట్స్ అయితే రెడీ చేసుకోవాలండి. సో ఇవి వేసుకోవడానికి ఇలా గుంట బౌల్ మనం తాలింపు పెట్టుకుంటాం కదా, అలాంటిది తీసుకోవాలి. ఓకేనా? స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఇలాగా చిన్న చిన్న ఆమ్లెట్స్ ఈ విధంగా బన్న సైజులో వచ్చేంత వరకు ఇలా వేసుకుని బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా టర్న్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే రెడీ అయిపోయింది. నాకు 4 ఎగ్స్కి 3 బన్స్ అంటే 3 ఆమ్లెట్స్ అయితే నాకు రెడీ అయిపోయాయి. ఇది ఫస్ట్ ఆమ్లెట్. నెక్స్ట్ సెకండ్ది చూడండి. ఈ విధంగా అసలు ఇలా చేస్తే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ కర్రీ రోటీస్ కానీ చపాతీ కానీ రైస్ కానీ అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ విధంగా 3 చూడండి, ఈ విధంగా చక్కగా చిన్న చిన్న ఆమ్లెట్స్ లాగా మనం రెడీ చేసుకోవాలి. చూడండి, చూస్తుంటే చిన్న సైజు బన్స్ ఎంత బాగున్నాయో. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, అలాగే 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే ఈ కర్రీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఆనియన్స్ త్వరగా మనకి కుక్ అయిపోతాయండి. నెక్స్ట్ 2 టమాటాలని వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మొత్తం కూడా చక్కగా కుక్ అయిపోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈలోపు నా వీడియోకి ఒక లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా కుక్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి. నెక్స్ట్ కొంచెం అల్లం పేస్ట్ ఈ విధంగా వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకుంటే అసలు ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఎగ్ డ్రాప్ కర్రీ అనేది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అసలు రోటీస్లో కానీ చపాతీలో కానీ టేస్ట్ అయితే చాలా ఒక నాన్ వెజ్ ఫీల్ అయితే వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే పసుపు, కారం మనకు టేస్ట్కి తగ్గట్టుగా ఇలా యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా, ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా ఇష్టపడతారు. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుని కొంచెం సేపు మనం మూత పెట్టుకుని మగ్గించుకున్నట్లయితే చక్కగా మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన బన్స్ ఉన్నాయి కదా, అదే ఆమ్లెట్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న బన్స్, వీటిని కూడా 1 by 1 ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
చాలా అసలు యమ్మీ యమ్మీగా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలాగా వన్ బై వన్ ఇలా టర్న్ చేసుకోవాలి బ్యాక్ సైడ్కి. ఈ విధంగా టర్న్ చేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఓకేనా? అప్పుడే ఆ గుజ్జు అనేది, ఆ గ్రేవీ అనేది ఆ బన్స్కి అంటే ఆమ్లెట్స్కి పట్టి టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చేసే ఎగ్ కర్రీ కాకుండా ఇలా చేశారంటే ఇంట్లో వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా చేయించుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Egg drop curry is ready. Thanks for watching. Bye bye.